V S B ప్రేక్షకులకు నమస్కారం అండి. నా పేరు మొహమ్మద్ హిమాయత్. నేను జమాత్ ఇస్లామీ హింద్ అనే ఒక సంస్థకి బాధ్యుణ్ణి. కొన్ని ముఖ్యమైనటువంటి విషయం గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. మనము ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నామో చాలామందికి ఇంకా అర్థం కావడం లేదు. చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల్లోనూ ఉన్నాము. అయితే భయపడవలసిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మనకు రక్షణ వ్యవస్థగా రక్షణగా పోలీస్ వ్యవస్థ కానీ, శానిటరీ వ్యవస్థ కానీ, డాక్టర్లు కానీ, ఇంకా ప్రభుత్వ యంత్రాంగం కానీ తమ ప్రాణాలను పణంగా పెట్టి వాళ్ళు మనకు రక్షణ కల్పించడం కోసం అహర్నిశలు కూడా పనిచేస్తున్నారు. నిజంగా మనం వాళ్ళకు చాలా కృతజ్ఞతలు అర్పిస్తూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఫ్యామిలీలు ఉన్నాయి, వాళ్ళకు కూడా జీవితం ఉంది, వాళ్ళకు కూడా భయం ఉంటుంది, ఏదైనా చేస్తే ఏదైనా అవుతుందేమో అని చెప్పేసి. అయినప్పటికీ కూడా వాటి అన్నింటి కూడా వాళ్ళ పక్కన పెట్టి మన కోసము వాళ్ళు అహర్నిశలు కూడా వాళ్ళు కృషి చేస్తున్నారు. ఒక్కసారి మనం ఆలోచన చేయండి, మనం ఏదైనా ఆ విధంగా మనం చేయగలమా? మన ప్రాణాలను పణంగా పణంగా పెట్టి మనం ఏదైనా సర్వీస్ చేయగలమా? కానీ దురదృ దురదృష్టవశాత్తు ఏం జరుగుతుందంటే మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. సోషల్ మీడియాలో చాలా భయంకరమైనటువంటి వార్తలు కూడా ట్రోల్ అవుతున్నాయి. ఒకటి ఏంటంటే ఈ వైరస్ వలన ఎంత ప్రమాదమో ఫేక్ News వలన కూడా అంతే చాలా ప్రమాదం. మనం దాని గురించి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని అన్నీ కూడా మనకు ఇటువంటి వాట్సాప్లో వాటిల్లో మనకు ట్రోల్ చేస్తూ ఉంటారు. ఒకటి నేను చెప్పే విషయం ఏంటంటే, ఈ రోజున మనము మన శానిటరీ వ్యవస్థను, డాక్టర్లను, మన పోలీస్ వ్యవస్థను, ప్రభుత్వ యంత్రాంగాన్ని కాపాడుకోకపోతే మనలను రక్షించడానికి ఒక్కళ్ళు కూడా ఉండరు. ఈ ఈ విషయాన్ని మనం గమనించాలి. ఇక్కడ ఈ సందర్భంలో కొన్ని తప్పులు జరుగుతూ ఉండవచ్చు. ఎందుకంటే ఒక్కసారి ఆలోచన చేయండి, నలభై ఎనిమిది గంటల పాటు అహర్నిశలు రెస్ట్ లేకుండా పనిచేస్తే మనము కనీసం ఉండగలమా? ఒకసారి ఆలోచన చేయండి. అటువంటి పరిస్థితుల్లో కుటుంబాలను విడిచిపెట్టి బయటకు వచ్చి, ఎందుకంటే ఇటువంటి ఫేక్ News యొక్క ప్రభావంలో నేను కూడా ఒకసారి పడిపోవడం జరిగింది. ఎందుకు ఈ విధంగా వాళ్ళు పోలీసులు ప్రజలను కొడుతున్నారు అని చెప్పేసి నాకు కూడా ఒకసారి అనిపించింది. కానీ తర్వాత నేను వాస్తవాన్ని తెలుసుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఒకరిపై ఏదైనా శత్రుత్వం ఉంటుందా వాళ్ళకి? లేదు కదా. వాళ్ళు వ్యవస్థను కాపాడడం కోసం తమ ప్రాణాలను పణంగా పెట్టారు. ఈ రోజున మన ప్రాణాలను కాపాడడం కోసం వాళ్ళు తమ ప్రాణాలను అడ్డు పెడుతున్నారు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఒకటి రెండు జరుగుతుంటే జరగడానికి కారణం కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు మీరు చూసారా, బళ్ళ మీద ముగ్గురు వెళ్ళిపోవడము, నలుగురు వెళ్ళిపోవడము, ఇంకా చూడండి యూత్ ఏదైతే యువకులు ఉన్నారో వాళ్ళు కేవలము సరదా కోసం బయటకు రావడము, ఇవన్నీ చూసినప్పుడు ప్రాణాలను పణంగా పెట్టి వాళ్ళు మన ప్రాణాలను అడ్డు పెడుతున్నప్పుడు ఈ విధంగా జరుగుతుంటే వాళ్ళకు ఎంత బాధ కలుగుతుంటుంది. కాబట్టి ఆ విధంగా కొన్ని సందర్భాల్లో ఒకటి రెండు జరిగినప్పటికీ దాన్ని ట్రోల్ చేసి వాళ్ళకి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా చేయడం అనేది కూడా చాలా తప్పు. ఎందుకంటే వాళ్ళు మేము ఈ పని చేయము, మీరు ఎంత ప్రాణాలను అడ్డంగా పెట్టి మేము పని చేస్తుంటే మాకు వ్యతిరేకంగా మీరు చేస్తున్నారేంటి అని వాళ్ళలో ఒక నిరాశ వాతావరణం వచ్చిందనుకోండి, మనం చేసేది ఏమి కూడా ఉండదు. కాబట్టి మహాశీలారు, ఇంకో విషయం ఏంటంటే, నేను పోలీస్ వ్యవస్థకు, డాక్టర్లకు నేను మనస్ఫూర్తిగా నేను మనందరి తరపున కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను, హార్ట్ఫుల్లీ thanks చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నటువంటి ఈ త్యాగం ఏదైతే ఉందో, మనం ఎన్ని డబ్బులు పెట్టి మీకు నాకు డబ్బులు ఏమైనా ఇచ్చి ఈ విధంగా చేయంటే మనం చేయగలుగుతామా? చేయలేం. కానీ వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు అంటే నిజంగా మనకు మనం వాళ్ళకి రుణపడి ఉండాలి. దైవము డాక్టర్ల ద్వారా, ఈ పోలీస్ వ్యవస్థ ద్వారా, వాళ్ళ ద్వారా, వీళ్ళ ద్వారా మన ప్రాణాలను కాపాడుతున్నాడు మహాశయులారా. కాబట్టి నేను పోలీస్ వ్యవస్థ వారికి, ఇంకా మొత్తం ఎవరైతే ఈ రెస్క్యూ ఆపరేషన్స్లో పాల్గొంటున్నారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు అర్పిస్తున్నాను. కాబట్టి పొరపాటుగా ఎవరైనా సోషల్ మీడియాలో ట్రోల్ చేసినా మీరు మనసులో పెట్టుకోకండి. కాబట్టి ఎందుకంటే అటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది మంది ఉంటారు, కానీ చాలా ఎక్కువ మంది మీ వెంట ఉన్నారు. మీ యొక్క మీకు ఏ అవసరం వచ్చినప్పటికీ కూడా మేము మీకు సహాయం చేయడానికి ఉన్నాము. మా VSB ఛానల్ ద్వారా కానీ, లేకపోతే మరొక విధంగా కానీ, ఏదో ఒక విధంగా మీరు ఏ అవసరంలో ఉన్నప్పటికీ కూడా మా వంతుగా మేము మీకు సహాయాన్ని చేసి మీకు మీకు సపోర్ట్గా ఉండి మీరు చేసే ఈ పనిలో మేము కూడా పాలు పంచుకునే ప్రయత్నం మేము చేస్తాము. నేను ఆ ప్రేక్షకులకు, ఇతరులు ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో వాళ్ళందరికీ నేను చెప్పే విషయం ఏంటంటే, దయచేసి ఈ విధమైనటువంటి ఇప్పుడు కూడా చెయ్యకండి. ఎందుకంటే వాళ్ళు తమ ప్రాణాలను అడ్డుపెట్టి మన ప్రాణాలను కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే పని ఎంత మాత్రం కూడా మనం చేయకూడదు. ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోండి. అదేవిధంగా డాక్టర్లు కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అర్పిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చాలా విపత్కర పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు ఇంటికి వెళ్ళడానికి చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళను రాని రానివ్వకుండా ఉండే పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి మనం పేపర్లో చూస్తున్నాం. ఎంత దారుణమైన పరిస్థితి చూడండి. మన కోసం వాళ్ళు అంత కష్టపడి పనిచేస్తున్నారా? వాళ్ళను రానివ్వకుండా వాళ్ళు వస్తే ఎక్కడ వైరస్ అంటుకుంటుందని చెప్పేసి వాళ్ళని రానివ్వకుండా చేయడం అది ఎంతవరకు, అది ఎంత అమానవీయమైనటువంటి సంఘటన ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ఈ రోజున మనం అందరం కలిసికట్టుగా దీనిపై పోరాడితేనే మనం ఏదైనా చేయగలము. లేకపోతే తర్వాత మనం బాధపడితే ఏ విధమైనటువంటి లాభం ఉండదు. కాబట్టి నేను ఈ ఛానల్ ద్వారా మీ అందరికీ చేసే విజ్ఞప్తి ఏంటంటే సహనాన్ని వహించండి. అదేవిధంగా శానిటరీ వ్యవస్థ ఉంది. నిజంగా మనమందరం కూడా మన మన ఇంట్లో ఉన్నటువంటి చెత్త అంతా కూడా బయట వేస్తే వాళ్ళు దాన్ని శుభ్రం చేసే పరిస్థితి లేకపోతే ఏముద్దో ఒకసారి చూడండి. ఒక్కరోజు రెండు రోజులు వాళ్ళు కానీ తమ పనిని మానేస్తే వైరస్ కంటే ఎక్కువగా ఈ శానిటరీ వ్యవస్థ ఫెయిల్ అయిపోయి దానివలన ఇంకా భయంకరమైన రోగాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి, వీళ్ళందరూ కలిసికట్టుగా పనిచేస్తేనే ఈ రోజున మన ప్రాణాలు నిలుస్తాయి. ఒకసారి ఆలోచన చేయండి. లేనట్లయితే మనము వాళ్ళు అంతగా కృషి చేస్తుంటే మనం ఏ విధమైన బాధ్యత లేకుండా పని లే పని లేనప్పటికీ కూడా మనం బయటికి వెళ్ళిపోవడము, ఈ విధంగా అందరితో రాసుకుని పూసుకుని తిరగడము, గుంపులు గుంపులుగా ఉండడం, ఇది ఎంతవరకు ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి మహాశయులారా, తర్వాత మనం ఆలోచించడానికి కూడా మన ప్రాణాలు ఉంటాయి లేదో తెలియని పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. అందరికీ మా మన మానసిక స్థైర్యాన్ని పొందుతూ మన కోసం పనిచేసే వాళ్ళకు కూడా మనము స్థైర్యాన్ని ఇస్తూ ఉండాలి. కాబట్టి నేను మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, ఏ విధమైనటువంటి ట్రోల్స్ చేయకండి. వాళ్ళ మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఏ విధమైనటువంటి ఎవరైనా ఆ విధమైన పోస్టులు చేస్తే వెంటనే రిపోర్ట్ కూడా ఇవ్వండి. ఎందుకంటే పోలీస్ ఎవరైతే ఈ విధంగా చేస్తారో వాటికి ఎగ్నెస్ట్గా కూడా కేసులు పెట్టే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి వారందరికీ కూడా హెచ్చరిక, పోలీసు వారు హెచ్చరిక చేస్తున్నారు, మీరు ఏ విధమైనటువంటి ఫేక్ న్యూస్లు ఎంత మాత్రం కూడా మీరు స్ప్రెడ్ చేయకండి అని. కాబట్టి మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు అర్పిస్తున్నాను. జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగం మనకి ఇస్తున్నటువంటి జాగ్రత్తలన్నీ కూడా పాటిస్తూ ఈ విపత్కర పరిస్థితుల నుండి మనం బయటపడడానికి ప్రయత్నం చేద్దాం. జై హింద్.